దేవుని యొక్క ప్రమాణము అనగా వాగ్దానము అనే లంగరు వేసి, దేవుని యొక్క ప్రణాళిక అనగా దేవుని యొక్క చిత్తం ఉంది. ప్రతి శ్రమ వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఉంది. ఈరోజు ఏ శ్రమ గుండా వెళ్తున్నావో, ఏ తుఫాను గుండా వెళ్తున్నావో, ఏ ఆర్థిక ఇబ్బంది గుండా వెళ్తున్నావో, ఏ అనారోగ్యం గుండా వెళ్తున్నావో, ఏ ఆపద గుండా వెళ్తున్నావో, ప్రియ సహోదరి సహోదరుడా, వీటన్నిటి వెనుక దేవునికి ఒక ఉన్నత ఉన్నతమైన ఉద్దేశం ఉంది. బైబిల్ సెలవిస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుతున్నాయి. ఈరోజు నీ జీవితంలో నీకు అంత అస్తవ్యస్తంగా కనిపించవచ్చు, ఆటంకంగా కనిపించవచ్చు, అభ్యంతరంగా కనిపించవచ్చు, నిన్ను అనాదిగా మార్చేసేటట్టుగా కనిపించవచ్చు. కానీ వీటన్నిటి మధ్య దేవుడు తన చిత్తాన్ని నీ జీవితంలో చేర్చ నెరవేరుస్తాడు. నిన్ను చేర్చవలసిన గమ్యానికి చేరుస్తాడు. నీకు ఇవ్వవలసిన బహుమానాన్ని ఖచ్చితంగా నీకు ఇచ్చి తీరుతాడు. అన్యాయము చేయుటకు ఆయన నరుడు కానే కాదు.